శరత్చంద్ర ఇంటికైతే ఎస్పీ సూర్య వస్తాడనమాట. శరత్చంద్ర గారు, ఆ రోజు మీ గెస్ట్ హౌస్లో చంపింది మా అన్నయ్యనైతే ఇంకా ఈ రత్నం అనే లేడీని అనేసి రత్నంకి సంబంధించిన ఫైల్ అంతా శరత్చంద్రకి చూపిస్తాడనమాట. ఈవిడే అని మీకు ఎలా తెలుసు అనేసి శరత్చంద్ర అడుగుతాడనమాట. ఈవిడ ఫింగర్ ప్రింట్స్ అయితే కిచెన్లో దొరికాయి మాకైతే, ఆల్రెడీ ఈవిడ ఒక క్రిమినల్, మా రికార్డ్స్లో కూడా ఉంది, అలా ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ చేసి కనిపెట్టామనేసి ఇంకా సూర్య చెప్తాడనమాట. ఈవిడ్ని త్వరలోనే పట్టుకుంటామనేసి కూడా సూర్య అంటాడు. ఈవిడ్ని మీరు పట్టుకోవడానికంటే ముందే నేను షూట్ చేసి పడేస్తాననేసి శరత్చంద్ర అంటాడనమాట. ఇంక ఈవిడ మీ ఇంట్లో ఎవరికన్నా తెలిసేమో చూపించండి అనేసి సూర్య అంటే మాకు తెలియదు మాకు తెలియదు అనేసి అపూర్వ గోరింటాకు అంటారనమాట. సరే శరత్చంద్ర గారు నేను మళ్ళీ వస్తాననేసి సూర్య వెళ్ళిపోతాడనమాట. ఇంకా మన శరత్చంద్ర కూడా వెళ్ళిపోతాడు. అమ్మా ఈ కేసు కూడా నీ మెడకు చుట్టుకునేటట్టుంది అనేసి గోరింటాకు అనిద్దనమాట. పిన్ని ముందు మనం వెళ్ళి కెమెరా వెతుకుదాం పదా గగన్ గాడి ఇంట్లో అనేసి అపూర్వ అనిద్దనమాట. ఇంకో పక్క హాస్పిటల్లో అయితే భూమి శివ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అక్క ఏంటి అసలు ఆ బావకి నీ మీద ప్రేమ లేదు, నీ మీద చేయి చేసుకున్నాడు, మనం వెళ్ళిపోదాం పదక్క అనేసి ఇంకా శివ అంటాడనమాట. శివ అసలు ఇష్టం లేని మనిషి మన దగ్గరకు వస్తే మనకు కోపం వస్తుంది కదా, అలాగే కృష్ణప్రసాద్ మావయ్యకి గగన్ బావకి మధ్య మనస్పర్ధలు అపార్థాలు ఉన్నాయి, అందుకే మీ బావ నా మీద అలా చేయి చేసుకున్నాడు, నేనే కదా కృష్ణప్రసాద్ మావయ్యని ఇక్కడికి రానిచ్చింది, అందుకే మీ బావ అలా బిహేవ్ చేశాడు అంతే. అసలు అసలు ఇష్టం ఉన్న వాళ్ళ మీదే కదా కోపం కానీ ప్రేమ చూపించేది, మీ బావకైతే నా మీద కొండంత ప్రేమ ఉందిరా అసలు, అంతే ఇంకెప్పుడు మీ బావని ఏమనద్దు అనేసి భూమి అనిద్దనమాట. సారీ అక్క అనేసి ఇంకా శివ అంటాడనమాట. ఇంక ఇందు బిందు కూడా వాళ్ళ పెద్దమ్మని చూడడానికి హాస్పిటల్కి వస్తారనమాట. అన్నయ్య అసలైతే నేను పెద్దమ్మ మీద ద్వేషం చూపిస్తే నా మీద ప్రేమను చూపించి ఇంకా నా జీవితాన్ని నిలబెట్టింది అన్నయ్య, ఇంక పెద్దమ్మకి ఏం కాదన్నయ్య అనేసి ఇందు గగన్ని హక్ చేసుకొని ఏడ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అయితే శరత్చంద్ర ఇంట్లో మన చెర్రీ నక్షత్రది భలే ఉంటుందన్నమాట. ఇంకా చెర్రీ అయితే ఇంకా బట్టలారేయడానికి దండం కడుతూ ఉంటాడు, అది కూడా నిచ్చెనెక్కేసి. నక్షత్ర ఇది చూసేసి ఇవాళ ఎలాగైనా ఈ చెర్రీ గాడి నడుం విరగ్గొట్టాలనేసి ఒక రంపం తెచ్చి ఇంకా కింద నిచ్చెన దగ్గర కూర్చొని నిచ్చెన్ని నైంటీ పర్సెంట్ కింద కోసేస్తానమాట. ఇంకా అంతలాన రంపంతో కోస్తున్న చెర్రీకి అసలు సౌండే వినిపించదండి మరీను అసలైతే. ఇంకా మన నక్షత్ర కోసేసి నిలబడిద్ది. ఏంట్రా చెర్రీ ఏం చేస్తున్నావు అనేసి నక్షత్ర అనిద్దనమాట. ఏంటే రంపం పట్టుకున్నావు వడ్రంగి పనికి వెళ్తున్నావా అనేసి ఇంకా మన చెర్రీ కామెడీ చేస్తాడనమాట. లేదురా నీ నడుం విరగ్గొట్టాలని నిచ్చెన కోసేశానురా అనేసి నక్షత్ర అనిద్దనమాట. ఓసే రాక్షసి అనేసి చెర్రీ అంటూ ఉంటే నక్షత్ర ఆ నిచ్చెన్న అయితే పక్కకు తోసేస్తానమాట. చెర్రీ వచ్చేసి ఇంకా నక్షత్ర పైన పడతాడనమాట. ఇంకా మన చెర్రీ నక్షత్రాన్ని అలాగే చూస్తూ లిప్ కిస్ పెట్టేస్తాడనమాట. ఒరే చెర్రీ అనేసి చెర్రీని పక్కకు తోసేసి నిలబడిద్ది అనమాట నక్షత్ర. నాకే ముద్దు పెడతావా అనేసి చెర్రీని కొట్టబోతూ ఉంటే చెర్రీ నక్షత్ర చేయి గట్టిగా పట్టుకుంటాడనమాట. ఇంకా నక్షత్ర చేయి విదిలిచేసి నీ పని చెప్తానరా అనేసి వెళ్ళిద్దనమాట. అయ్య బాబోయ్ నేనేంటి ఇలా అయ్యాననేసి ఇంకా చెర్రీ అయితే అనుకుంటూ వెళ్ళిపోతాడనమాట.
ఇంకో పక్క అయితే హాస్పిటల్లో అయితే శివ అయితే పూర్ణిమకి అయితే మాట్లాడుతూ ఉంటాడు. పూరి నీకోసం పూరి తెచ్చాను తిను, నువ్వు అసలే ఆకలి కాగలేవు కదా అనేసి శివ అంటాడనమాట. నాకొద్దు అనేసి పూర్ణిమ అంటూ ఉంటుందన్నమాట. అక్కడికి బిందు వస్తుందన్నమాట. ఏంటి శివ దానికి నువ్వు తినిపించాలా, అది తినలేదా అసలు, తాడి చెట్టులాగా పెరిగింది అనేసి ఇంకా మన బిందు అనిద్దనమాట. ఏంటి అసలు నా ఇష్టమే, శివ పెడతాడు నీకెందుకే అనేసి ఇంకా పూర్ణిమ కూడా అంటూ ఉంటుందన్నమాట. అలాగా మన పూర్ణిమ బిందు ఇద్దరు కొట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు ఉడత మొహం నువ్వు ఎలక మొహం అని కొట్లాడుకుంటూ ఉంటే అక్కడికైతే గగన్ ఇందు వస్తారనమాట. ఇంకా అసలు మీరిద్దరు కొట్టుకోవడం ఆపండి, ఫస్ట్ ఒకరికొకరు సారీ చెప్పుకోండి, బిందు నువ్వైతే సారీ చెప్పు పూర్ణిమకి అనేసి గగన్ అంటాడనమాట. ఏంటన్నయ్య పూర్ణిమ నీ చెల్లెలు అనేసి నేను సారీ చెప్పమంటున్నావా ఫస్ట్ అనేసి బిందు అనిద్దనమాట. ఇంకా ఇందు కోపం వచ్చేసి లాగి పెట్టి బిందునైతే ఒకటి కొట్టిద్దనమాట. అసలు ఏంటి అసలు గగనన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు నువ్వు, నా జీవితాన్ని నిలబెట్టారు, ఆ రోజు రౌడీలు నిన్ను తరుముతుంటే అన్నయ్య నిన్ను కాపాడాడు, అసలు అంతెందుకే చెర్రీ పొద్దున్న లేచిన నుంచి ఇంకా గగనన్న ఇంట్లో ఉంటాడు, ఎప్పుడైనా మనల్ని వేరుగా చూశాడా అసలు, గగనన్నయ్యకి మన ముగ్గురు చెల్లెళ్ళం సమానమే, ముగ్గురము ఒకటే అనేసి ఇంకా గగన్ గొప్పతనం భలే చెప్పిద్దనమాట ఇందు అయితే. సారీ అన్నయ్య సారీ పూర్ణిమ అనేసి బిందు అనిద్దనమాట. ఇంకా గగన్ అయితే ముగ్గురు చెల్లెల్ని దగ్గరకు తీసుకొని భలే హక్ చేసుకుంటాడనమాట. భలే ఉంటుంది వాళ్ళ ముగ్గురు బాండింగ్ అయితే. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం అనమాట. Thank you.